నమస్తే.
బిగ్ బాస్ చూస్తుంటావు అన్న, ఏం నచ్చిందన్న ఈ సీజన్ 8లో?
చూసానా
ఏం నచ్చింది ఈ సీజన్?
సీజన్లో ఏం నచ్చిందంటే టాస్క్లో నాకు నచ్చింది ఏంటంటే సరిగా సెలక్షన్ బ్యాడ్గా చేశారు.
ఓకే, కంటెస్టెంట్స్ సెలక్షన్ నీకు నచ్చలేదు అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసావు, ఏం లేదు అక్కడ.
సెలక్షను నచ్చలేదు. ఒక ఐదు ఏం లేదు, కంటెంట్లో ఇంకా క్రియేట్ చేయాలా. డ్యాన్స్లే పెడుతున్నారు బిగ్ బాస్లో, అది నచ్చలే.
ఓకే.
ఇంకోటి లిమిట్లెస్ అన్నాడు ఫుడ్, అది నచ్చలే. ఇప్పుడు 24 అవర్స్ ఉంటారు వాళ్ళు, మొబైల్స్ ఉండదు, ఏం ఉండదు, వాళ్ళకి ఏదైనా తినాలని ఉంటుంది. నువ్వు లిమిట్లెస్ పెడితే ఏం తింటారు వాళ్ళు? ఆ లిమిట్లెస్ పెడితే వాళ్ళు తినకబాయ అగ్రెసివ్ ఫైట్లు ఈ టీఆర్పీ రేటింగ్ కోసం పెడుతున్నాడు. ఇవన్నీ కొంచెం ఆలోచించుకొని పెట్టుకోవాలా. ఇంకోటి సాటర్డే సండే ఆ టైంలో డ్యాన్స్ ఎక్కువ పెడుతున్నాడు, డ్యాన్సులు పెట్టకూడదు. ఇంకోటి మూవీస్ నేమ్స్ అవి పెడతాడు, అవి చిన్నపిల్లల టాస్క్ బయట చేసుకుంటారు బ్రో. అవి అంత పెద్ద టీఆర్పీ ఛానల్ మా టీవీ ఛానల్లో దాంట్లో డ్యాన్సులు పెట్టుకుంటే ఏముంటుంది చెప్పు.
ఓకే ఓకే, అంటే నువ్వు ఇంకా క్రియేటివ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
క్రియేటివిటీ పెట్టాలా, టాస్క్లు పెట్టాలా.
ఓకే, అంటే రిపీటెడ్ ఎపిసోడ్ చూసినట్టు అనిపిస్తుందా నీకు?
బిగ్ బాస్లో అట పోతే ఇటు వచ్చేది. ఇప్పుడు విష్ణుప్రియ కానీ, పృథ్వీ కానీ, మళ్ళీ వచ్చేసి ఆమె ప్రేరణ కానీ, వీళ్ళంతా కానీ ఊరికి అట్లా పోయి అట్లా వచ్చేది అనుకుంటాను బిగ్ బాస్. టాస్క్లు ఆడి వాళ్ళని పిప్పి తీయాల, అట్లా పెట్టాలి టాస్క్లు. ఊరికి అట్లా పోయి ఇట్లా వచ్చేది అదేది బ్రో.
ఓకే.
ఇంకోటి నేను అనుకునేది ఏంటంటే సామాన్యులకు కూడా అవకాశం ఇవ్వాలి బిగ్ బాస్. ఇప్పుడు ఆల్రెడీ
చూసారు కదా సామాన్యులు
youtuber ఛానల్ బ్రో, ఏ కాలం అంటే
కేటగిరీలు ఇవ్వాలనుకుంటున్నావు. అంతకుముందు రైతు అని చెప్పి పల్లవి ప్రశాంత్కి ఇచ్చారు కదా, ఇప్పుడు నువ్వే ఇట్లా
సామాన్ అంటే అతనికి ఎక్కడ ఏమి ఉండగా సామాన్యుడు అంటే అతనికి పబ్లిసిటీ లేని ఏమీ లేని వానికి ఇవ్వాలి.
అంటే సోషల్ media లో ఏమీ లేని ఒక పర్సన్కి అంటే ఇప్పుడు
పర్సన్ కంటే ఒక ఎడ్యుకేషన్, ఒక ఇప్పుడు ఇన్ని ఒక జాబ్ కావాలంటే ఇన్ని స్టెప్స్లు పెడతాను కదా, అట్లా వానికి ఏ ప్రమోషన్ కానీ ఏ దాంట్లో వానికి ప్రమోషన్ లేదు, ఏ దాంట్లో లేడు.
ఓకే ఓకే
వాడు సామాన్యుడు ఇట్లా వచ్చి అట్లా వచ్చినాడు. వాడిని ఇప్పుడు ఎగ్జామ్స్కి ఇన్ని టెస్టులు పెడతాను కదా, అట్లా పెట్టి చేయాలి.
ఓకే, అంటే ఈసారి అంటే నీ ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ అసలు కంటెస్టెంట్స్ని కూడా ఎవరు ఎవరికి తెలియని వాళ్ళు తీసుకుంటే బెస్ట్ అంటే.
తెలియని వాళ్ళు తీసుకోవాలా. ఇప్పుడు ఆల్రెడీ ఇల్లు తెలిసిన వాళ్ళు పోతే ఏం ఉపయోగం చెప్పు. తెలిసిన వాళ్ళు పోతే ఆల్రెడీ వాళ్ళకేనా అవకాశం, మిగతా వాళ్ళు ఏమి లేరా దేశంలో, ఎవరు లేరా?
ఓకే ఓకే, యాక్చువల్గా ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి
ఇంకోటి ఆమె మన గంగవ్వ, ఆమె పాపం ఊరకు వచ్చి కూర్చోబెట్టి ఆమెకి ఆమె నామినేషన్ డబ్బులు ఇచ్చి నామినేషన్ లేదు, ఏం లేదు, కానీ ఆమెకు ఓటింగ్ శాతం పోతానే ఉంది.
డబ్బులు ఇచ్చి ఎట్లా పోయింది అంటావు?
అంటే ఆమె అగ్రెసివ్ కాదు, ఏం కాదు, పెద్ద ఆమె, కొంచెం ఫాలోయింగ్ ఉంది, ఎవరిని ఏమనదు, పెద్ద ఆమె గౌరవంతో ఎవరు బేరు ఓటు అటోటోళ్ళు ఎందుకు.
అదేలే.
ఆల్రెడీ ఆమె పెద్ద స్టార్ అయిపోయింది.
అదేలే, స్టార్ అయిపోయింది, డబ్బులు సంపాదించుకుంది.
అలాంటి మళ్ళీ ఇది ఇచ్చి మళ్ళీ ఆమె ప్రమోట్ చేసి మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు సెలబ్రేట్ అవుతారు కదా.
ఓకే ఓకే
ఒకటి బ్రో, ఉన్న వాళ్ళకన్నా లేని కానీ వెనకొచ్చిన కొమ్మల కాడికి ముందు వచ్చిన కానీ అట్లా ఉండకూడదు బ్రో.
ఓకే, యాక్చువల్గా బిగ్ బాస్ అంటేనే సెలబ్రిటీ షో.
ఓకేనా?
ఇక్కడ అందరినీ సెలబ్రిటీస్నే పిలుస్తారు. సరే, దాని గురించి పక్కన పెడితే టాప్ 5లో ఓకే, నీ అభిప్రాయం నువ్వు చెప్పావు, తప్పేం లేదు.
సెలబ్రిటీస్ నాకు చదువు బ్రో.
టాప్ 5లో ఉన్న వాళ్ళలో నీకు ఎవరు బాగా నచ్చారు ఇప్పుడున్న వాళ్ళలో?
టాప్ 5లోనా బ్రో నాకు నచ్చింది ఒకటే ఎలిమినేషన్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడున్న నిఖిల్, ప్రేరణ, అవినాష్.
ఇప్పుడున్న వాళ్ళలో ఓకే, అవినాష్, ఈ ముగ్గురు నచ్చారు. ఈ ముగ్గురులో కప్ ఎవరికి రావాలనుకుంటున్నావు?
ముగ్గులో నిఖిల్ రావాలి బ్రో.
నిఖిల్ రావాలనుకుంటున్నావు. సరే, నీకు నచ్చిన కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే ఎవరు ఎలిమినేట్ అయ్యారు, నువ్వు ఎందుకు బాధపడ్డావు?
నాకు నచ్చిన కంటెంట్ ఎందుకు ఎలిమినేషన్ అయ్యాలి పృథ్వీ బ్రో.
పృథ్వీయా? ఓకే, ఏం నచ్చింది అతని గేమ్లో, ఏం నచ్చింది నీకు?
అది అతను ఒక చూస్తే ఇమేజ్ కళ్ళు బ్లేమ్ ఊరక బటన్ నొక్కే చాలనిపిస్తుంది చూడు, ఆ ఫేస్ కట్టు బాగుంది.
ఓకే, అతను ఫిజికల్గా బాగా నీకు అపీరెన్స్ నీకు బాగా నచ్చింది. ఓకే, ఇప్పుడు బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు చేస్తున్నారు, చాలా సీజన్స్ చేశారు.
చేశారు.
ఆయన ఎలా అనిపిస్తుంది? ఆయన హోస్ట్ ఎలా అనిపిస్తుంది? ఆయన మార్చాలనిపిస్తుందా, కంటిన్యూ చేయాలనిపిస్తుందా?
కంటిన్యూ చేయాలనిపిస్తుంది బ్రో. కాకపోతే అంటే చేంజ్ చేయాలనిపిస్తుంది బ్రో. ఎందుకంటే
ఓకే, రోజు ఒకే కూర తినలేంగా.
అది ఈరోజు ఇడ్లీ తింటాడు, రేపు దోశ తింటాడు, మధ్యాహ్నం బిర్యానీ తింటాడు. ఒక మారుస్తా అంటే అప్పుడప్పుడు అగ్రిసి ఇప్పుడు ఒకడు తిడతాడు, ఒకడు పొగుడతాడు. అట్లా వన్ బై ఇప్పుడు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చే
ఎవరికి ఇవ్వాలంట? ఏ హీరోకి ఇస్తే బాగుంటుంది అంటావు? జూనియర్ ఎన్టీఆర్కి ఏమన్నా ఇవ్వచ్చు అంటావా?
రామ్ అన్న చేశాడు కదా ఫస్ట్లో, అన్న చేశాడు.
ఓకే, వద్దంటావా? ఓకే, నెక్స్ట్ Ram Charan.
రామ్ చరణ్,
Okay, Ram Charan ఎంచుకోవడానికి కారణం ఏమైనా ఉందా?
రామ్ చరణ్ శివాజీ ఫేస్ కట్ ఉంటుంది చూడు, ఆ ఫేస్ కట్ ఉంటుంది శివాజీ, బేస్ వాయిస్ బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే
అతను సాటర్డే ఎట్లా ఆడుస్తాడో అది వినాలని ఉంది.
ఓకే, రామ్ చరణ్ ఎట్లా కంట్రోల్ చేస్తాడు కంటెస్టెంట్స్ని, ఎలా కంట్రోల్ చేస్తాడు, ఎలా అరుస్తాడు అనేది నువ్వు స్క్రీన్ మీద చూడాలనుకుంటున్నావు, బిగ్ బాస్ స్క్రీన్ మీద.
అదే అదే వినాలని వాళ్ళను చెప్తా అంటే ఎట్లా కంట్రోల్ చేసి వాళ్ళు ఒక ఇంటికి ఎట్లా కంట్రోల్ చేసే విధానము వాళ్ళను అది స్పోర్టివ్నెస్ చూడాలని ఉంది.
Okay okay, right bro, thank you.
Thank you, thank you bro.